నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజెస్ ని ప్రైవేటీకరణ చేస్తుంది అని చెప్పి నిరసనలు, ధర్నాలు చేయడం చూసాం. మరి ఇదే విషయం పైన వైసీపీ ఎంపీలందరూ వెళ్లి ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ ని కలవడం, మరి అక్కడ ఆమె చెప్పినటువంటి ఆన్సర్ ఏంటి, మరి వైసీపీ ఎంపీలు కానివ్వండి, వైసీపీ నేతలు కానివ్వండి ఇప్పటికైనా మారుతారా, అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. నమస్తే సార్.
నమస్తే శ్రావణి, మన వీక్షకులు.
ఈ పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజెస్ నిర్మిస్తున్నారు, వాటికి నిరసన వ్యక్తం చేస్తున్నాము అంటూ ఏకంగా కేంద్ర ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు దగ్గరికి వైసీపీ ఎంపీలందరూ వెళ్ళడం, మరి అక్కడ ఆమె పీపీపీ మోడల్ అంటే ప్రైవేటీకరణ కాదు, పీపీపీ అంటే అర్థం తెలుసుకోండి అన్నట్టుగా ఆన్సర్ చెప్పడం, మొత్తానికి నన్ను కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు, ఇది కాదు, ఇది కరెక్ట్ కాదు అంటూ ఆమె గట్టిగానే హెచ్చరించినట్టుగా కూడా తెలుస్తుంది సార్. ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలంటారు? ఇప్పటికైనా వైసీపీ నేతలందరూ మారుతారా, ఏం చెప్తారు?
వైసీపీ నేతలు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీ విధానాలు కానీ మారవు. ఎందుకంటే వాళ్ళు ప్రజల్ని వంచడం ద్వారా ఎన్నిసార్లైనా మనం విజయం సాధించగలుగుతామనే ఒక నమ్మకంతో ఉన్నారు. ఆ నమ్మకాన్ని వాళ్ళు వీడిన రోజున ఇక వాళ్ళ పార్టీకి ఇంకా ఆశ కూడా పోయినట్టే. ఎందుకంటే ఇవాళ వంచడం ద్వారా పదకొండు సీట్లకు వచ్చినా కూడా మళ్ళీ ఇంకొకసారైనా విజయం సాధిస్తాము వంచిన ద్వారానే అనే నమ్మకం మీదే వాళ్ళు ఈ ప్రయత్నం కొనసాగిస్తున్నారు. ఇప్పుడు మీరు చెప్పినట్టు పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ అనేది ఒక మాట పట్టుకుని ఆంధ్రప్రదేశ్ అందరినీ కూడా ఒక తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే ప్రయత్నం వాళ్ళు కేంద్ర మంత్రి దగ్గర కూడా చేద్దాం అనుకుని ఒక ప్రయత్నం అయితే చేసి వెళ్ళి మూకుమ్మడిగా కలిశారు. కలిస్తే ఆమె నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక శాఖ మంత్రిగానే కాదు, ఆమె చాలా విద్యావంతురాలు. ఆమె ఢిల్లీ యూనివర్సిటీలో చదువుకున్న ఆమె మంచి విద్యావేత్త, ఎకనామిక్స్లో మంచి దిట్ట, డాక్టరేట్ కూడా ఉన్నట్టుంది. అంతటి మనిషిని వాళ్ళు ప్రైవేట్ అనే వర్డ్ ఉందని ఇందులో ప్రైవేటీకరణ అనేసి చెప్తే ఆమె నమ్ముతుంది అనుకుని ఈ ప్రభుత్వం మీద ఏదో ఒక ఆదేశాలు ఇస్తుందని, లేకపోతే వాళ్ళ తరపున సానుభూతిగా మాట్లాడుతుందని అనుకున్నారు వాళ్ళు. అంతేగాని అసలు ఆమె ఎనాలిసిస్గా చూస్తారు ప్రతి అంశాన్ని. అందులో ఆర్థికంగా ఇవాళ ఫస్ట్ టైం పీపీపీ ద్వారా అవుతున్న మెడికల్ కాలేజీలు ఇక్కడే కాదు, దేశవ్యాప్తంగా ఎయిర్పోర్ట్లే నిర్మాణాలు జరిగినాయి, అలా అనేక నేషనల్ హైవేలు జరిగినాయి, తర్వాత రైల్వేలో కూడా చేసే పరిస్థితికి వచ్చింది. అట్లా అనేక వ్యవస్థల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ అనేది ఒక జాయింట్ వెంచర్గా జరుగుతున్నాయి. దానికి ఒక ఫార్ములా ఉంది. అంతేగాని ప్రైవేట్ అని ఉంది కాబట్టి పూర్తిగా ప్రైవేట్ అని కాదు, పబ్లిక్ అని ఉంది కాబట్టి పూర్తిగా పబ్లిక్ అని కాదు. పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్లో పబ్లిక్ రంగ సంస్థల వ్యవస్థల కనుసన్నల్లో మాత్రమే, వాటి ఆజమాయిషీలో మాత్రమే ఈ పని చేస్తాయి. అంతేగాని వీటికి సర్వ స్వతంత్రం ఉండదు. ఎందుకంటే వాళ్ళు పెట్టే పెట్టుబడికి నిర్వహణ మాత్రం వాళ్ళు చేస్తారు, కానీ నియమ నిబంధనలు మాత్రం ఏదైతే ఇప్పుడు సపోజ్ ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, ఎయిర్పోర్ట్లు ఇక్కడ జిఎంఆర్ హైదరాబాద్లో కట్టారు, తర్వాత ఢిల్లీలో కట్టారు, అట్లాగే జీవీకే వాళ్ళు కట్టారు బొంబాయిలో, అట్లా చాలా ప్రైవేటీకరణ విదేశాల్లో కూడా ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా సివిల్ ఏవియేషన్ అథారిటీ కింద పనిచేయాల్సింది. మొన్న మధ్య న్యూస్లో కూడా వచ్చింది, సివిల్ ఏవియేషన్ రెగ్యులేటింగ్ అథారిటీ, ఆ అథారిటీ కింద పనిచేయాల్సిందే. అది అర్థం చేసుకోకుండా వీళ్ళు ఒక మూకుమ్మడిగా వెళ్ళిపోయి ఆమెను కలిసి ఒక పిచ్చి వాదనకి దిగి అప్పటికి చెబుతున్నారు, నాకు ఈ ఇష్యూ తెలుసు, పీపీపీ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చిన అంశం కాదు, గతంలో అనేక రంగాల్లో జరుగుతుంది కదా, మీరు ఎందుకు ఇట్లా
ఈవెన్ ఆమె యొక్క వర్డ్ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు అనే
అది అన్నారు. అప్పుడు ఎందుకన్నారు, ఎందుకంటే ఆమె మేడం ఇందులో ప్రైవేట్ అని ఉంది కదా అని వైవి సుబ్బారెడ్డి గారు పాయింట్అవుట్ చేశాడు.
వైవి సుబ్బారెడ్డి.
అవును ప్రైవేట్ అని ఉంది, పబ్లిక్ అని కూడా ఉంది కదా, మీరు నన్ను కూడా ప్రజల్ని మీరు రాష్ట్రంలో ప్రజల్ని ఇలాంటి ఉద్యమంలాగా చేస్తూ తప్పుదోవ పట్టిస్తున్నారు, నన్ను కూడా తప్పుదోవ పట్టిస్తారా అని ఆమె స్పెసిఫిక్గా అడిగేటప్పటికి ఎవరు కూడా నోరెత్తలేకపోయారు. అంటే అవతల ఆమె ఒక ఆర్థిక శాఖ మంత్రి, అనేక ఇప్పుడు మూడు నాలుగు సార్లు బడ్జెట్ పెట్టిన మంత్రి ఆమె. అట్లాంటి ఆర్థిక శాఖ మంత్రిని ఒక ప్రైవేట్ వర్డ్ పట్టుకుని అదే హైలైట్ చేసి మనం చెప్పింది ఆమె వింటదని, లేకపోతే ఆమెకు అంతే అవగాహన వస్తుందని, మనం ఎలా చెబితే అలాగే అర్థం చేసుకుంటుంది అనుకున్నారు. కానీ వీళ్ళకి అందరికీ తెలుసు, వెళ్ళిన ఎంపీలేమి కొత్తగా ఎలక్ట్ అయిన వాళ్ళు కాదు, ఆ మాత్రం ప్రజా జీవితం పట్ల ప్రభుత్వ రంగ సంస్థలు ఎలా పనిచేస్తాయో తెలియని వాళ్ళు కాదు. నిజంగా కనుక వాళ్ళు ప్రైవేట్ కాలేజీలు కట్టదలుచుకుంటే వాళ్ళు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఐదు వేల కోట్లు అయ్యే మెడికల్ కాలేజీలు ఎందుకు కట్టలేకపోయారు? అంతకన్నా వాళ్ళు ఎక్కువ శ్రద్ధ వహించింది ఏంటంటే సొంత సంపాదన కోసం, ప్రభుత్వ రంగ సంస్థలను దోసుకు తినటం కోసం ఉపయోగించుకున్నారు వ్యవస్థలని అన్నింటినీ ఉపయోగించుకుని అశ్రద్ధ చేసి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఒక్కొక్కసారి ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కూడా పూర్తి కాని ఈ మెడికల్ కాలేజీలని ముందుకు తీసుకెళ్ళటం కష్టం అనే ఉద్దేశం మీద జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే ఆయనే నోటిఫికేషన్ విడుదల చేశాడు. పీపీపీ ద్వారా మెడికల్ కాలేజీలను ఇంటిగ్రేటెడ్ హాస్పిటల్ నిర్మాణానికి ముందుకొచ్చే సంస్థలు ఏమన్నా ఉంటే మేము ఆహ్వానిస్తున్నాము, విద్యారంగంలో పెట్టుబడి పెట్టి ప్రభుత్వంతో కలిపి వ్యాపారం చేయటానికి సన్నద్ధంగా ఉన్న సంస్థలని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఎవరు రాలేరు. ఎందుకు రాలేరంటే అంతకు ముందు ఎప్పుడో నిర్మించిన కాకినాడ పోర్టునే వాళ్ళు ఎలక్ట్ అయిపోయిన తర్వాత, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎలక్ట్ అయిన తర్వాత వైవి సుబ్బారెడ్డి గారు అబ్బాయే ఆ కేవీ రావు గారిని ఎమ్మడి పెట్టుకుని బలవంతంగా చీఫ్ మినిస్టర్ రెసిడెన్సీకి తీసుకెళ్ళి అదిగో తీసుకొచ్చాను కాకినాడ పోర్ట్ చైర్మన్ని అంటే ఆయన మీరు వాళ్ళు ఎలా చెప్తే అలా చేసి సంతకాలు పెట్టమని చెప్పి బలవంతంగా రాయించుకుని ఆయనకి తులమో ఫలమో ఇచ్చేస్తే ఆయన నీ ప్రాణానికి కూడా ఇక్కడ ఉంటే భయం అని ఇతరుల శ్రేయభిలాషులు చెప్పిన మీదట ఆయన అమెరికా వెళ్ళిపోయాడు. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు ఆయన బయటకు వచ్చి ఫిర్యాదు చేశాడు, ఇగో నాతో బలవంతంగా సంతకాలు చేసుకుని. అంటే ఇట్లా ఒక పోర్టునే స్వాధీనం చేసుకున్న వాళ్ళు వీళ్ళని నమ్మి మెడికల్ కాలేజీ కట్టిన తర్వాత వీళ్ళు ఒక పది మందిని తీసుకెళ్ళిపోయి ఇదిగో ఈయనకి బినామీ పేరు మీద రాయమని అంటే వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? అందువల్ల అసలు ఎవరు ఆయనతో సహకరించడానికి ముందుకు రాలా. సరే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే పథకాన్ని ముందుకు తీసుకెళ్ళింది. తీసుకెళ్తే ఇతరులు వస్తారన్న భయానికి జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ హెచ్చరించాడు. రేపు రాబోయేది మా ప్రభుత్వమే, ఎవరన్నా కనుక ఈ పీపీపీ ద్వారా కనుక మెడికల్ కాలేజీలు నిర్మాణం చేస్తే మేము వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, వాటిని మేము స్వాధీనం చేసుకుంటాం అని హెచ్చరించాడు. అంటే దాని మూలన ఏంటి, పేద మెడికల్ విద్యార్థులకి విద్య అందకూడదు, పేద రోగులకి వైద్యం అందకూడదు. ఇది కనుక మెడికల్ కాలేజీకి ఇంటిగ్రేటెడ్గా minimum seven hundred beds hospitals ఉంటాయి, అన్ని విభాగాలు ఉంటాయి అందులో. దాని మూలన ఈ అక్కడ ఛార్జ్ చేయరు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎట్లాగో అది మెడికల్ కాలేజీలో మెడికల్ స్టూడెంట్స్కి ఒక టీచింగ్ హాస్పిటల్ కాబట్టి దాదాపు ఫ్రీగానే చేస్తారు, చాలా మినిమం ఛార్జెస్ తీసుకుంటారు. అది ప్రజలకు అందితే కనుక పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తే ఆ పేరు వీళ్ళకి వస్తుందనే దీంతో ఇవాళ దానికి అడ్డు కట్టేయటం కోసం ఈ ప్రైవేట్ అనే ఒక పదాన్ని పట్టుకుని ఊత పదాన్ని ఇక్కడ ప్రయత్నం చేశారు చేయటానికి. కోటి సంతకాలు చేయిస్తాం, అవి కోటి సంతకాలు మీరు దొంగ సంతకాలు తీసుకెళ్ళి పెడితే మాత్రం ప్రజలకు వచ్చే లాభమే ఉంది. ఇప్పుడు ఎవరన్నా అది నమ్ముతారా కోటి సంతకాలు మీరు సేకరిస్తారంటే? ఆయన ఇచ్చిన టైం కూడా దాటిపోయింది, అయినా కూడా ఎడం చేత్తో కుడి చేత్తో ఇట్లాంటి దొంగ సంతకాలు చేయటం వాళ్ళ కొత్త కాదు. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి అనేక రకాల పార్టీలు అనేక ఇష్యూస్ మీద ఇలాంటి సంతకాల సేకరణ చేసినా కూడా ఎవరు నమ్మలా. ఎందుకంటే ఆ మీరు తీసుకున్న ఇష్యూలో బలం ఉందా లేదా అది చూస్తారు ప్రజలు. వాళ్ళ ప్రాంతంలో మెడికల్ కాలేజీ వస్తుంటే మీరు అడ్డుకుంటే మాత్రం ప్రజలు ఆగుతారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వందల యాభై కోట్లు పెట్టి రిషికొండను పగలగొట్టి దాని మీద ఒక విలాసమైన బంగ్లా కట్టుకున్నాడు. కానీ ఆ బంగ్లా ఎవరికి, ఆయన ఒక్కడికి ఉపయోగపడుతుంది. అది ఆయన గెలిస్తే వస్తాననుకున్నాడు, అది రాలేకపోయాడు. అదే నర్సీపట్నంలో కట్టుంటే ఆ ప్రాంతంకి ఎంత మేలు జరిగేది. ఇప్పుడు అది ఎంత పర్యావరణాన్ని నష్టపెట్టాడు. ఒక పక్కన ఒక పక్కన పర్యావరణాన్ని కాపాడటం కోసం ప్రజా వేదికను కూల్చానని చెప్పిన పెద్ద మనిషి ఉత్తర ఆంధ్రాకి తల మానికంగా ఉన్న రిషికొండను పగలగొట్టాడు. అది ఎవరన్నా తిరిగి పూర్తి భర్తీ చేయగలుగుతారా ఆ నష్టాన్ని? తర్వాత ఐదు వందల యాభై కోట్లు తీసుకెళ్లి సముద్రంలో పోసినట్టే కదా. దానికి తోడు అక్కడ తవ్విన గ్రావెల్ని ఏం చేయాలో తెలవక తీసుకెళ్లి సముద్రంలో కలిపితే గ్రీన్ ట్రిబ్యునల్లో ఆ కలెక్టర్ని కూడా హెచ్చరించింది, నువ్వు కలెక్టర్వేనా, ఐఏఎస్ ఆఫీసర్వా, ఈ తవ్విన గ్రావెల్ తీసుకెళ్లి సముద్రంలో కలుపుతావా? ఇప్పటికే అక్కడ బీచ్ దగ్గర కోర్సు అంటే సముద్రం యొక్క కోత పెరిగిపోయి బీచ్ రోడ్డు తెగిపోతుంది ఎప్పటికప్పుడు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు తీసుకెళ్ళి ఇంకా పైగా గ్రావెల్ని తీసుకెళ్ళి సముద్రంలో కలుపుతావని వార్నింగ్ ఇచ్చింది. తప్పు అది. దాని వలన ఏమవుతుందంటే ఇంకా కోతకు గురవుతుంది. ఇటువంటి ప్రయత్నాలు వాళ్ళు రాష్ట్రంలో చేస్తున్నారని తెలుసు, కానీ సరాసరి ఆర్థిక శాఖ మంత్రినే తప్పుదోవ పట్టించినప్పుడు ఆమె అంత మాత్రం హెచ్చరించకపోతే ఆమె కూడా తెలియదు అనుకుంటారు కదా. తర్వాత ఇంకా బయటకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆమె కూడా మాతో సహకారం ఇస్తానని కూడా చెప్పిందని కూడా చెప్పగలుగుతారు. అందుకని ఆమె ముఖాన్ని వాయించేసింది. ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు, నన్ను కూడా తప్పుదోవ పట్టిస్తారు, రాష్ట్రంలో జరుగుతుందే ఒక తప్పు పని మీరు చేస్తున్నది, మళ్ళీ ఇక్కడికి వచ్చి నాకు చెప్తే అనేటప్పటికి ఏం మాట్లాడలేక తల వంచుకుని వచ్చేసారని చెబుతున్నారు. ఎందుకంటే ఇంకా ప్రయత్నించిపోయారంట ఏదో దాంట్లో వర్ణించి చెప్పటానికి. ఆమె కూడా ఉదాహరణతో సహా చెప్పేటప్పటికి మొత్తం అందరూ కూడా బాగా తలంటి పంపిందని అయితే చెప్తున్నారు పొలిటికల్ సర్కిల్స్లో. ఇది ఒక మంచి పరిణామం. ఎందుకంటే ఇట్లాంటి భవిష్యత్తులో కూడా ఇట్లాంటి దుస్సాహసాలు చేయకుండా ఉంటారు.
ఓకే సార్, మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you Sravani. మన వీక్షకులు.